Today we are making a grand opening of Bindu Hospital, which is a multi-speciality hospital. ఇదివరకు మనది న్యూ టౌన్లో ఉండింది హాస్పిటల్. గత 2010-12 నుంచి కూడా మనం ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ కాంప్లికేటెడ్ సర్జరీస్ కానీ, తర్వాత రిస్క్ సర్జరీస్ కానీ అన్నీ కూడా మనం చేస్తూ ఉండడం జరిగింది. తర్వాత మన దగ్గర ఇదివరకు ఆంకాలజిస్ట్ కూడా మన దగ్గరకు వచ్చేవాళ్ళు. తర్వాత యూరాలజిస్టులు వచ్చి స్పెషాలిటీ కేర్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది ఇక్కడ హాస్పిటల్లో. తర్వాత ఈవెన్ మనకు రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, తర్వాత కాంప్లికేటెడ్ లార్జ్ ఫైబ్రాయిడ్ యూట్రస్లు కానీ, ఎవరైతే మనకు తీసుకోలేక hyderabad కి పంపించే కేసెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఎవరీ వీక్లో 3 to 4 surgeries చేయడం జరుగుతూ ఉంది. ఇవి దీంతో పాటు మిగతా మనకు మెడికల్ ఫ్యాకల్టీ కూడా అవైలబిలిటీలో ఉన్నారు. తర్వాత పెడియాట్రిషియన్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నారు. వాళ్ళు మనకు కూడా సర్వీసెస్ అందజేస్తూ ఉన్నారు. పేషెంట్స్ అందరూ కూడా ఇటువంటి సర్వీసెస్ని ఉపయోగించుకొని ఫర్దర్గా మాకు మీకు సేవ్ చేసేదానికి అవకాశం ఇవ్వాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. I think you have already experienced since 2010 నుంచి నేను ఓన్లీ సర్వీస్ ఇవ్వడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 1 lakh వరకు సర్జరీస్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు nil complications and nil deaths మన సర్జరీస్లో ఇప్పటిదాకా. కాబట్టి ఈ సర్వీసెస్ని కూడా మన mahabubnagar లో ఉండే నూక్ అండ్ కార్నర్లో ఉండే అందరు పేషెంట్స్ కూడా యూజ్ చేసుకొని మనము ఛార్జెస్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంటున్నాము. ఇదివరకు రెంటెడ్ బిల్డింగ్ ఉండింది, అప్పుడు ఛార్జెస్ కొంచెం ఎక్కువ అనిపించింది. కానీ ఇప్పుడు మనం ఇచ్చే సర్వీసెస్కి చాలా తక్కువకి, ఆల్మోస్ట్ మార్కెట్లో ఉన్న ప్రైజెస్కి కూడా వెరీ లోయెస్ట్ ప్రైస్లో, అతి తక్కువ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇచ్చేదానికి కూడా మనకు అవైలబిలిటీ ఉంది. అందరూ కూడా ప్రజలు దీన్ని ఉపయోగించుకుంటారని, 100% దీన్ని యూజ్ చేసుకుంటారని కూడా. ఫర్దర్గా మనకి ఎక్స్పాన్షన్ కూడా ప్లాన్లో ఉంది. లైక్ EHS కానీ, తర్వాత మనకు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఫెసిలిటీ కానీ, ఆరోగ్యశ్రీ దానికి కూడా ఎక్స్పాన్షన్ కోసము దాని ప్రాసెస్కి మనము ముందుకు వెళ్ళాలని మన ఎమ్మెల్యే సాబ్ కానీ, మన చైర్మన్ గారు కానీ, వీళ్ళు కానీ మనకు హెల్ప్ఫుల్గా ఉంటారు, తోడుగా ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ ఎక్స్పాన్షన్ను ప్రజలందరూ యూజ్ చేసుకుంటారని 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much.
ఈరోజు మొదటగా మా సునీల్ డాక్టర్ గారు వారి కొత్త నర్సింగ్ హోమ్కు ఈరోజు ఇనాగ్రేషన్ సందర్భమున వారికి మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఐఎంఏ తరఫుకెళ్ళి one of the was treasurer కూడా ఉండే ఐఎంఏకు, మంచి సిన్సియర్ డాక్టరు. ఈ work in government hospital and Osmania general hospital కూడా చేసిండు. ఆయన ప్రత్యేకత ఏంటంటే అందరినీ స్మైల్ చూస్తూ అందరితో కలిసిమెలిసి పనిచేస్తున్న ఒక గొప్ప వైద్యుడు. అలాగే వారికి సతీమణి అయిన బిందు కూడా అన్ని వేళలో ఆయనకు అన్ని విషయాల్లో తోడుగా ఉండి ఇంత అభివృద్ధి చేసుకున్నందుకు వారికి నా యొక్క శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈ మా ఐఎంఏ నర్సింగ్ హోమ్స్ మీ ఆరోగ్యం కొరకే మేము చూస్తున్నాము. అలాగే మీ విలేకరులు కానీ, ప్రెస్ మీడియా కానీ, మీ వీడియో మీడియా అందరికీ మా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు. నిన్నలో జరిగిన కార్యక్రమంలో మీరు పాలు పంచుకొని మాతో ఒకరిగా మీరు మెలిగినందుకు ప్రత్యేకంగా ఈరోజు నాకు ఒక ఛాన్స్ దొరికింది, మీకు కృతజ్ఞతలు చెప్పుడు. పత్రికాముఖంగా కూడా నిన్న చెప్పిన, అందుకొరకే మీరందరు ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమంలో మాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ mahabubnagar జిల్లాను ఒక ఆరోగ్యకరమైన జిల్లాగా మనం మార్చుకుందాం. నియర్ ఫ్యూచర్లో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఏ హాస్పిటల్స్ మీద కూడా దాడి చేయొద్దు. దయచేసి ప్రజలకు ఇంకా ఇతరత్ర నాయకులకు ప్రత్యేకంగా పేరు చెప్పదలుచుకోలేదు. అందుకొరకు వారందరూ మాకు సహాయ సహకారాలు అందించి ఈ హాస్పిటల్స్ను అందరు సేవ తీసుకోండి. సేవ తీసుకొని కావాల్సిన ఏదో ఎక్కువనో తక్కువనో కొంచెం ఛార్జెస్లో కన్సిడరబుల్గా ఉంటాము. ఎంత అంటే స్ట్రిక్ట్గా అయితే ఉండదు ఈ గవర్నమెంట్ హాస్పిటల్, సారీ ప్రైవేట్ అయ్యే నర్సింగ్ హోమ్స్ అన్ని. దయచేసి దీంతో తోడ్పాటు ఏమన్నా ఉంటే కూడా, లోటుపాట్లు ఉంటే కూడా మమ్మల్ని క్షమించి మీ ఆరోగ్యాన్ని బాగా చేసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సునీల్, బిందు మేడంకి, వీరందరికీ doctor Samelu, ex superintendent of government hospital, మా ఈరోజే మనకందరికీ పరిచయమైన మిత్రుడు మేయర్ గారు, అదే రామగుండం మేయర్ గారు సునీల్ వాళ్ళ బైసాబ్, ఆయన పేరు అనిల్, ఈయన పేరు సునీల్, ఆయన జనరల్ సర్జను. ఈరోజు మన ముందర ఆయన మనతో కలిసి ఇక్కడ వచ్చినందుకు మనం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. I welcome to my Mahabubnagar IMA Palamuru బ్రాంచ్కు doctor sir Anil. Okay, thank you.
మొట్టమొదటగా మరియు బిందు హాస్పిటల్ ఇనాగ్రేషన్ ఈరోజు మరి సునీల్ బిందు గారు సండే రోజు పెట్టుకున్నాం సార్, మంచి దినం అని. తర్వాత ఇంకా పవర్ లేదు కదా, మనం పోస్ట్పోన్ చేద్దామని అనుకుంటామంటే లేదు సార్ మంచి దినం ఈ రోజే పెట్టుకుందాం, అన్ని ఆర్డర్స్ ఇచ్చేసినామని చెప్పినారు. నిజంగా సంతోషకరంగా వాళ్ళ బాబు కూడా రావడము, పాప ఇక్కడే ఉండడము, తర్వాత వాళ్ళ అన్నయ్య డాక్టర్ అనిల్ గారు కూడా మేయర్ ఫ్రమ్ రామగుండం, ఆయన కూడా ఇక్కడికి రావడము, మరి మన లోకల్ ఎమ్మెల్యే గారిని యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చి ఆయన ఇనాగ్రేషన్ చేస్తామని అన్ని డేట్ కూడా కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తే తర్వాత దీనికి అందరం కూడా మంచిది, మంచి డేట్ అయితే పెట్టేసేయండి డాక్టర్ సునీల్ అని చెప్పినాము.
ఇప్పుడే రామ్మోహన్ చెప్పినట్టు మరియు doctor Sunil MS general surgery అంటే ఇన్ సర్వీస్ ఉండి తర్వాత నెక్స్ట్ ఎస్వీఎస్లో ఎంఎస్ జనరల్ సర్జరీ చేసుకొని తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి అక్కడి నుంచి మళ్ళీ ఉస్మానియాకి పోయి ఉస్మానియా నుంచి మళ్ళీ తిరిగి మహబూబ్ నగర్కు అసోసియేట్ ప్రొఫెసర్ రావడం జరిగింది. ఎవరు చెప్పినా కానీ కూడా సునీల్ మన వాళ్ళు ఉన్నారు చూసుకొని అంటే కూడా ఎవరైనా మన వాళ్ళు అంటే పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవరైనా విఐపీస్ ఫోన్ చేసినా సునీల్ పలానాలు ఫోన్ చేసినారు చూసుకోవాలని చెప్పి చెప్తా ఉంటే నేను సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నారు అంతా వీళ్ళు. సో ఎవరైనా వస్తే కూడా వాళ్ళకి ఇప్పుడే రామ్మోహన్ చెప్పిన ఎప్పుడు స్మైలింగ్ ఫేసే, ఏమైనా చెప్తే నో అనేదిలే. సో వాళ్ళందరికీ కూడా అంటే మన వాళ్ళకి ఎవరికి కావాలన్నా సహకారాలు అందిస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా నేను చెప్తా ఉంటాను, ఫోన్ చేస్తూ ఉంటే అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ కూడా కోఆపరేటివ్గా ఉంటారు. తర్వాత దాంట్లో మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేని సెకండ్ రోజే నన్ను హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా కూడా ఆయన నామినేట్ చేసినాడు. అన్న ఎక్స్పీరియన్స్ ఇన్ని సంవత్సరాలు పనిచేసినాడు, అన్న మెంబర్గా ఉండాలని చెప్పి. అందుకని చెప్పి ఆ చదువుతూనే ఏ డాక్టర్ ఫోన్ చేసినా నేను డాక్టర్ సామ్యన్ సార్ మీరు తెలుసు సార్ మీరు ఎక్స్ సూపరింటెండెంట్ అని నేను అడ్వైజరీ కమిటీ మెంబర్ కూడా ఇట్లా జిమ్మ పలానాలు ఫోన్ చేసినారు, పలానా ఎమ్మెల్యే వాళ్ళ క్యాండిడేట్ అడ్మిట్ అన్నారంటే పాపం అందరూ కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి తర్వాత ఆ పేషెంట్కు ఏమైంది ఏమి అన్ని మళ్ళీ విషయాలు చెప్తే నేను ఇంటర్న్ వాళ్ళకి చేస్తూ ఉంటే నాకు ముందు నుంచి అలవాటే, ఎవరైనా ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం అనమాట. సో దాంతో ఆ విధంగా వాళ్ళకి అందరికీ చెప్తా ఉంటే ఎవరైనా కానీ ఇట్లా పత్రికా ఫ్రెండ్స్ కానీ పాలిటీషియన్స్ అవి ఎవరైనా కానీ ఇమ్మీడియట్గా మళ్ళీ కనుక్కొని వాళ్ళకి చేరవేస్తూ ఉంటాను అనమాట. సో ఆ విధంగానే పోతాను. కానీ ఈరోజు నిజంగా చాలా మంచి దినము. డాక్టర్ సునీల్ పేదవాళ్ళకు సేవ చేసేటువంటి డాక్టరు. తర్వాత ఆయన ఇక్కడ మన బిందు హాస్పిటల్ని స్థాపించడము, తర్వాత ఇక్కడ మన mahabubnagar జిల్లా పేద ప్రజలకు సేవ చేయడానికి మన తను ఎప్పుడు 24 అవర్స్ ఇక్కడే ఉండి తర్వాత మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి ఇక్కడ నర్సింగ్ హోమ్లో అయితేనేమి తన సేవలు పేదవారికి అందించాలని చెప్పి మరి ఇప్పుడే చెప్పినాడు. వాళ్ళ అన్ననే సునీల్కి గురు doctor Anil mayor from Ramagundam is first general surgeon. తర్వాతనే సునీల్ జిప్మర్ ఫస్ట్ ర్యాంకర్. జిప్మర్లో మీకు తెలుసు, జిప్మర్ అంటే Jawaharlal Institute of Post Graduate Medical Research Centre. నేను కూడా అక్కడ 1 year senior రెసిడెంట్గా చేసినాను జిప్మర్లో. మంచి institute. First director is Jagannath Reddy జిప్మర్కు, మన తెలుగుడే జిప్మర్ డైరెక్టర్ కూడా. తర్వాత అక్కడ ఉన్నామంటే మేము అక్కడ పోతా ఉన్నాం మంచిగా. జిప్మర్లో ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ టౌన్ అని ఆరవెల్లి, తర్వాత బీచ్, తర్వాత మేము ఎవ్రీ సాటర్డే వెంట బీచ్ పోయి తర్వాత శీలా అంటే స్విమ్మింగ్ చేసేవాళ్ళము అక్కడ, చాలా బాగుంటుంది. సో అక్కడ అంటే ప్రెస్టీజ్ ఇన్స్టిట్యూషన్లో డాక్టర్ అనిల్ అక్కడ జనరల్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత వాళ్ళ తమ్ముని కూడా అంటే తన అడుగుజాడల్లో ట్రైనింగ్ ఇచ్చి మరి ఆయన ఒక మంచి సర్జన్గా తీర్చిదిద్దినాడు. ఎవరున్నా కాంప్లికేషన్స్ ఉన్నా కానీ కూడా మహబూబ్ నగర్లో డాక్టర్ సునీల్ నువ్వు రావాలంటే ఇమ్మీడియట్గా వచ్చేస్తారు. ఇట్లా ఆబ్స్టెట్రిషియన్స్ కానీ ఇట్లా జనరల్ సర్జన్స్ కానీ వాళ్ళ కొలీగ్స్ కూడా ఎవరైనా ఉంటే కానీ ఇంకో డాక్టర్ కావాలంటే ఇమ్మీడియట్గా ఫోన్ చేసి స్పందించి ఇమ్మీడియట్గా వచ్చేసి ఆ యొక్క పేషెంట్ సేవ చేస్తారు. సో ఆ విధంగా పనిచేస్తుంటే మంచి పేరు సంపాదించుకున్నాడు. తర్వాత ఇక్కడ నుంచి పోయినప్పుడు కూడా hyderabad నుంచి ఇక్కడ డిప్యుటేషన్ కావాలంటే సెక్రటరీ ఎవరో కాదు, మన దగ్గర పనిచేసిన joint collector doctor Christian madam, ఆమె కూడా డాక్టరే, ఇక్కడ పనిచేసిపోయింది. ఆమె ఇక్కడ ఉన్నప్పుడు ఆమె అన్ని వచ్చింది. ఆమె వచ్చేస్తే కూడా ఆమె ట్రీట్మెంట్ అంతా నేనే ఇచ్చేవాడిని యాక్చువల్గా అప్పుడు. తర్వాత ఆమె చెప్తూ కూడా మినిస్టర్ గారు తీసుకోవాలని డెసిషన్, నా చేతులు ఏం లేదని చెప్పి చేతులు ఎత్తేసింది మేడం యాక్చువల్గా. కానీ సునీల్ ఇంకా తర్వాత దేవుని ఏమన్నా వల్ల ఆయనకు ప్రమోషన్ వచ్చేసి అసోసియేట్ ప్రొఫెసర్గా mahabubnagar రావడం జరిగింది. అది కూడా అంతా ఆయన అదృష్టమే. ఎందుకంటే మేము ఎంత ట్రై చేసినా కానీ నేను అనిల్ తర్వాత అందరూ చాలా మంది మన ఎక్స్ఎమ్మెల్యే అల్లంపూర్ ప్రతి ఒక్కరికి ఫోన్ కొట్టినాం సునీల్ ఇక్కడ వేయండి అని చెప్పి. కానీ దేవుని ఈ యొక్క హాస్పిటల్ ఇనాగ్రేషన్ తప్పిన మన పట్టణ ప్రజలందరికీ మరియు మన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.